ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్లు, promotion channel, service rules, PRC బెనిఫిట్లు గత ప్రభుత్వం ఉద్యోగులకు ఇవ్వలేదు. అలాగని ఈ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. ఇవ్వడానికి అవకాశాలను ఇచ్చే విధంగా చేయడానికి గల కారణాలను తెలుసుకోవడానికి 10 మంది మంత్రులతో కూడిన కేబినెట్ సబ్ కమిటీని వేసింది. వేసినా కూడా సచివాలయ ఉద్యోగులకి ఎక్కడా నమ్మకం లేదు. ఎందుకు నమ్మకం లేదంటే, కమిటీ వేసిన తర్వాత సమావేశం అని చెప్పి డేట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ డేట్ను పోస్ట్ పోన్ చేశారు. ఆ పోస్ట్ పోన్ చేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు పెడతారో కూడా వాళ్ళకి తెలియదు. ఈ క్రమంలో ఉద్యోగులకు ఆశలన్నీ కూడా సన్నగిల్లుతున్నాయి. ఈ తరుణంలో మళ్ళీ సచివాలయ ఉద్యోగుల ఆశలు చిగురించడానికి నేను ఒక సరికొత్త విషయాన్ని, సమాచారాన్ని మీ ముందుకు తీసుకువచ్చాను. అదేంటో మీకు తెలుసుకోవాలనుందా? అయితే వెంటనే మన ENS live channel చూస్తున్నప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఆలోచనలు కామెంట్ చేయండి, మన వీడియోని వైరల్ కావడానికి హైప్ బటన్ ప్రెస్ చేయండి. అంతకంటే ముఖ్యంగా మేము తీసుకొచ్చిన సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ENS live ఛానల్కి విశాఖపట్నంలో నిర్మించబోయే స్టూడియోకి మీ వంతుగా మంచి మనసుతో సహకారం అందించండి. ఇది కేవలం రిక్వెస్ట్ మాత్రమే. ఆ రిక్వెస్ట్ మీకు నచ్చితే, మీరు మమ్మల్ని అభిమానిస్తే మీరు చేయొచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కానీ మేమిచ్చిన సమాచారంతో మీ యొక్క ప్రయోజనాలను కాపాడుకోవడానికి, డిమాండ్లు సాధించుకోవడానికి, సమస్యలు పరిష్కరించుకోవడానికి కూడా ఉద్యోగులందరూ కూడా ఒక్క అడుగు ముందుకు వేయాలి. ఇక ఆ విషయం ఏంటి, ఆ యొక్క అడుగు ఎందుకు వేయాలి, మీరు ఎవరికి దరఖాస్తు ఇవ్వాలి, మీకు చెప్పే ముందు మీకు ఒక డైలాగ్ వేస్తాను నేను. ఆ డైలాగ్ ఏంటంటే, బాలుగారు మా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల కోసం ప్రతిరోజు గవర్నర్కే అర్జీ ఇవ్వమంటున్నారు, సీఎం క్యాంప్ కార్యాలయానికి అర్జీ ఇవ్వమంటున్నారు, సిఎస్ కార్యాలయానికి అర్జీ ఇవ్వమంటున్నారు, కలెక్టర్ కార్యాలయానికి అర్జీ ఇవ్వమంటున్నారు, మా సంబంధిత ప్రభుత్వ శాఖల మంత్రులకు అర్జీ ఇవ్వమంటున్నారు. ఎందుకు ఇవ్వమంటున్నారు? ఆయా ప్రభుత్వ శాఖల్లోని మాతృశాఖల్లో ఉండాల్సిన ప్రయోజనాలన్నీ కూడా ఇప్పుడు మీకు సంక్రమిస్తాయో లేదో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. మీకు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్న ఆర్థికపరమైన అంశాలు కాబట్టి దాన్ని కుదించే అవకాశాన్ని కూడా లేకపోలేదు. దాన్ని అనుసరించే ఇతర 74 ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగులకు అమలవుతున్న ప్రయోజనాలు, వాళ్ళకి సిద్ధిస్తున్న అవకాశాలు అన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు కూడా ఇవ్వాలి, వాళ్ళు పొందాలనే ఏకైక లక్ష్యంతో ప్రతిరోజు ఒక సరికొత్త సమాచారాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. కానీ ఈ క్రమంలో ఏం జరుగుతుంది, చాలామంది ENS live channel అంటే గిట్టని వాళ్ళు, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ అంటే పడని వాళ్ళు, ఈరోజు దినపత్రిక అంటే మాకు పోటీ వస్తుంది, ఎవరూ ఇవ్వలేని సమాచారం వీళ్ళే ఇస్తున్నారని చెప్పి అక్కసుతో ప్రతిరోజు పని కట్టుకొని కూడా మన వీడియోలకి బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. వాళ్ళందరికీ many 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 thanks. ఆ కామెంట్లు ఎందుకు వస్తున్నాయి తెలుసా మీకు? వాళ్ళకి చేత కాక. మిమ్మల్ని తిట్టడానికి వచ్చిన నోరు, మిమ్మల్ని బ్యాడ్ కామెంట్లు చేయడానికి వచ్చిన చెయ్యి, మీరు చేస్తున్న మంచి పనులు, మీరు కోల్పోయిన ప్రయోజనాల కోసం ఎందుకు రావటం లేదు? మేము చేస్తున్న వీడియోల మీదే ఎందుకు వస్తుంది? ఒక కామెంటేటర్ అంటాడు, ఏమంటాడంటే మీరు సెంటిమెంట్గా ఆయింట్మెంట్ పోస్తున్నారు, అలా సెంటిమెంట్ చేస్తే మా సచివాలయ ఉద్యోగులందరూ కూడా సబ్స్క్రిప్షన్ చేస్తారని మీ ఆలోచన, కానీ ఎవరూ చెయ్యం. మీ బాధ్యత, మీరు అన్నారు కదా సామాజిక బాధ్యతని, సామాజిక బాధ్యత మీరు చెయ్యండి, మా బాధ్యతతో మేము చూస్తాం, కానీ మీ సబ్స్క్రిప్షన్ చేయమని చెప్పి నాకు కామెంట్ పంపించాడు. పర్సనల్గా నాకు ఫోన్ చేసి మరీ కూడా చెప్పాడు. ఆ అబ్బాయికి, ఆ వ్యక్తికి నేను చాలా thanks చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఆ అబ్బాయి మన వీడియో చూశాడు కదా, వీడియో చూసిన తర్వాత కదా ఆయనకి ఆలోచన వచ్చింది, లేకపోతే ఆలోచన రాదు. అలా ప్రతి ఒక్కరు చూడాలి, వీడియో వైరల్ కావాలి, మీ సమస్య పరిష్కారం కావాలి, అదొక్కటే లక్ష్యం. ఇక మీ అర్జీలు గవర్నర్కి ఇవ్వడం ద్వారా గవర్నర్ ఎలాంటి చర్యలు తీసుకోబోతారు, తీసుకోవడానికి అవకాశాలు ఏటుంటాయి, ఎవరికైనా తెలుసా మీకు? తెలుసుకోకపోతే ఈ వీడియో చూసి తెలుసుకోండి. ఈ యొక్క అవకాశాన్ని మరీ మరీ అందిపుచ్చుకొని మీ సమస్యను పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి. సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఏకం కండి. ఏకం కమ్మని ఎందుకు చెప్తున్నామంటే పదే పదే ఒకరు వెళ్ళి అర్జీ పెడితే అది ఒక వ్యక్తి సమస్య, వేలాది మంది ఉద్యోగులు వెళ్ళి ప్రభుత్వానికి అర్జీ పెడితే అది ఒక ప్రభుత్వ శాఖ సమస్య. ఆ తీవ్రతను ప్రభుత్వం కూడా గుర్తించడానికి, రాష్ట్ర గవర్నర్ గుర్తించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ article 309, article 309 ఏం సూచిస్తుందండి? Andhra Pradesh state subordinate service rules. ఆ సర్వీస్ రూల్స్లోని రూల్ ఈ ఆధారంగా సచివాలయ ఉద్యోగులు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారు, వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇస్తున్నారు, వాళ్ళని ఉద్యోగాలను తీయించడానికి కూడా చాలా పథక రచన చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల్లోని అధికారులు, కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు.
అట్ the same time మరి పనిష్మెంట్ ఇచ్చిన అధికారులు ప్రయోజనం కూడా కల్పించాలి కదా. అదే ఆర్టికల్ 309లోని rule 28 పదోన్నతులు ఇమ్మని చెబుతుంది. మరి పదోన్నతులు ఎందుకు ఇవ్వడం లేదు? సచివాలయ ఉద్యోగులకు రావాల్సిన ప్రయోజనాలు ఇవి, వాళ్ళ మాతృశాఖల్లో ఉన్న సర్వీస్ రూల్స్ ఇవి, వాళ్ళ మాతృశాఖల్లో ఉన్న ప్రయోజనాలు ఇవి, వాళ్ళ మాతృశాఖల్లో ఉన్న ప్రమోషన్ ఛానల్ ఇది, సర్వీస్ రూల్స్ ఇవి, నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవి, పిఆర్సీ బెనిఫిట్లు ఇవి అని ఎందుకు చెప్పడం లేదు? అలా అంటే ఇది పాలసీ మ్యాటరు, ఇది గవర్నమెంట్ మాత్రమే నిర్ణయం తీసుకోవాలి అని చెప్తున్నారు. గవర్నమెంట్ మాత్రమే నిర్ణయం తీసుకోవాలని చెప్పినప్పుడు ఇదే ప్రభుత్వం ఇదే మాతృశాఖల ద్వారా మిమ్మల్ని నియమించినప్పుడు అదే మాతృశాఖల్లోని ప్రయోజనాలన్నీ మీకు అమలు చేయాలి కదా. మరి ఎందుకు అమలు చేయట్లేదు? అలా అమలు చేయలేదు కనుకనే మనం ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ప్రశ్నిస్తున్నా అన్న వ్యక్తి ప్రశ్నించలేదు, ఆ యొక్క శాఖకు ప్రయోజనం చేకూర్చున్నారు. మిగిలిన శాఖల యొక్క సిబ్బంది అంతా కూడా ఇప్పుడు అలో లక్షణ అంటూ ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారండి? గ్రామ వార్డు సచివాలయ శాఖలో సంబంధించి అక్టోబర్ 1, 2019న రాష్ట్ర వ్యాప్తంగా 1,30,000 చిల్లర ఉద్యోగులు ఈ శాఖలో విధులు జాయిన్ అయ్యారు. ఈ విధుల్లో జాయిన్ అయినప్పుడు కొందరికి పదోన్నతి వచ్చి మరికొందరికి పదోన్నతి రాకుండా మహిళా పోలీసులు లాంటి వారికి కోర్టు కేసుల కారణంగా డిపార్ట్మెంట్ కూడా లేకుండా గాల్లో ఉన్నప్పుడు వాళ్ళందరికీ ఏమనిపిస్తుందండి? చూడండి, పక్క శాఖ ఉద్యోగికి ప్రమోషన్ వచ్చింది, నాకు ప్రమోషన్ రాలేదు అని చెప్పి అతను పడుతున్న వేదన, మనోవేదన, అరణ్య రోదనే అవుతుంది. అలాంటి వాళ్ళ కోసం మేలు చేయడం కోసం, వాళ్ళకు కూడా ప్రయోజనం దక్కడం కోసం మనం రంగంలో దిగాం. ఈరోజు దినపత్రిక, ENS national news agency, ENS live channel సంయుక్తంగా సచివాలయ ఉద్యోగుల కోసమే సమాచార సేకరణను మొదలుపెట్టాయి. ప్రతిరోజు ఒక సరికొత్త సమాచారంతో మీ ముందుకు రావడానికి గల కారణం కూడా అదే. పదే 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 గవర్నర్కి అర్జీలు ఇవ్వండి, సీఎంకి అర్జీలు ఇవ్వండి నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక రాష్ట్ర ప్రభుత్వంలో నిర్ణయాధికారం మంత్రివర్గానిది, నిర్ణయాధికారం క్యాబినెట్ది, నిర్ణయాధికారం అసెంబ్లీది. కానీ కేవలం దాని యొక్క అనుమతి కోసం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్కి పంపిస్తుంది. అలా పంపించిన క్రమంలో ఏదైనా ప్రజా వ్యతిరేక, ఉద్యోగ వ్యతిరేక అంశాలు ఏవైనా ఉంటే రాష్ట్ర గవర్నర్ దాన్ని వెనక్కి తిప్పి పంపే విశేషమైన అధికారం భారత రాజ్యాంగం రాష్ట్ర గవర్నర్కి ఇచ్చింది. ఆ రాజ్యాంగంలోని ఆర్టికలే 200. article 200 ఏం చెప్తుందంటే, ఎలాంటి అంశాన్నైనా ఎలాంటి బిల్లునైనా రాష్ట్ర గవర్నర్కు వచ్చినప్పుడు అది ప్రజా వ్యతిరేక, ఉద్యోగ వ్యతిరేక, ఆర్థికపరమైన అంశాలైనప్పుడు దాన్ని వెనక్కి పంపకూడదు. మిగిలిన అంశాలు అయితే కానీ దాన్ని వెనక్కి పంపొచ్చు అని చెప్పి ఆ ఆర్టికల్లో నమోదు చేసి ఉంది. ఇప్పుడు చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలు 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో 1,20,000 నుంచి 1,30,000 మంది ఉన్న ఉద్యోగుల్లో కొంతమందికి మాత్రమే పదోన్నతులు వచ్చాయి. వేల సంఖ్యలో ఉద్యోగులకి పదోన్నతులు రాలేదు. అంటే ఇది ఎవరి సమస్య? వేల సంఖ్యలోని ప్రభుత్వ ఉద్యోగుల సమస్య. ఒకరికి ఒకలాగా, ఒకరికి ఇంకొకరికి ఇంకోలాగా వచ్చాయంటే అక్కడ ప్రభుత్వ పరిపాలన లోపం ఉంది, ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీ లోపం ఉంది, ప్రభుత్వ సిఎస్ లోపం ఉంది, రాష్ట్ర ప్రభుత్వ లోపమే ఉంది. ఆ లోపం కారణంగానే అందరికీ యూనిఫామ్గా రావాల్సిన పదోన్నతులు రాలేదు, కొందరికి వచ్చాయి. అవి కూడా ప్రయోజనం లేని పదోన్నతులు. మరి పదోన్నతుల కోసం క్యాబినెట్ సబ్ కమిటీ వేశామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం అంతకు ముందు ఏ మాతృశాఖల ద్వారా ఉద్యోగాలు నియామకాలు పొందారు? ఆ నియామకాలు పొందిన మాతృశాఖల్లో ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి? ఆ యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీలకు తెలియదా? కమిషనర్లకు తెలియదా? డైరెక్టర్లకు తెలియదా? అప్పటి వరకు డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న స్టేట్ అఫీషియల్ సెక్రటేరియట్ స్టాఫ్కి తెలియదా? అందరికీ తెలుసు. కానీ ఇక్కడ పాలసీ మ్యాటర్, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దిశానిర్దేశం చేస్తుంది. అప్పుడు మాత్రమే అవి ఉద్యోగులకు సంక్రమిస్తాయి. గత ప్రభుత్వంలో ఉద్యోగులకు మేలు జరగలేదు. అదే విధానం కూటమి ప్రభుత్వంలో కూడా నెట్టుకొస్తూ వస్తున్నారు. అసెంబ్లీలో చర్చ రేపారు. చర్చ జరిపితే చర్చ అయిపోయిన వెంటనే ఉద్యోగులందరికీ కూడా పదోన్నతులు వచ్చేస్తాయి, ఇంకేముంది, వాళ్ళ యొక్క ప్రమోషన్ ఛానల్ వచ్చేస్తుంది, నేషనల్ ఇంక్రిమెంట్లు వచ్చేస్తాయి, పిఆర్సీ బెనిఫిట్లు వచ్చేస్తాయి, పే స్కేల్ రివైజ్ అయిపోతుందని అందరూ అనుకున్నారు. కానీ చావు కబురు చల్లగా చెబుతూ ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీని నియమించింది. ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీ నియమించినా కూడా వాళ్ళు కూడా ఏం చెయ్యాలి, ఏం చేస్తారు? ఇదే మాతృశాఖలోని ఉద్యోగుల యొక్క విధి విధానాలు, ప్రయోజనాలు కూడా దాని మీదే చర్చ చేస్తారు. ఆ చర్చ చేయడానికంటే ముందు ఉన్న వాటిల్లో ఉద్యోగులకు అమలు చేయొచ్చు కదా. ఎందుకు అమలు చేయలేదు అంటే మళ్ళీ ఇక్కడ ఆర్థిక పరమైన అంశాన్ని తెర మీదకి తీసుకువచ్చారు. ఇలా తీసుకువచ్చి ఉద్యోగులను మనోవేదనకు గురి చేస్తున్నారు. అలా గురి చేయకుండా ఉండడానికి, సమస్యల పరిష్కారం కావడానికి, దానికి ఒక రాజ్యాంగ ప్రతినిధి ఉన్నారని చెప్పడం కోసం మీ ముందుకు article 309 Andhra Pradesh state subordinate service rules rule number 28 punishment section rule ఈని నేను మీ ముందుకు తీసుకొచ్చాను. తరువాత ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులకు అన్ని ప్రభుత్వ ఉద్యోగులను సమానంగా చూడాలి, ప్రయోజనాల్లో సమానంగా చూడాలి, పనిష్మెంట్లో సమానంగా చూడాలని చెప్పే ఆర్టికల్ 16 మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు విశేష అధికారాలు, రాష్ట్ర గవర్నర్కి విశేష అధికారాలు ఉంటాయి. article 200. article 200ని వినియోగించి ఆ యొక్క రాష్ట్ర గవర్నర్ ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వ ప్రజలకు కానీ ప్రభుత్వ ఉద్యోగులకు కానీ వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో అన్యాయం జరుగుతుందని తెలిస్తే ఆ యొక్క బిల్లుని వెనక్కి పంపొచ్చు. ఇప్పుడు ఏపీ క్యాబినెట్ సబ్ కమిటీ వేసిన తర్వాత మీరు అర్జీలు ఇవ్వకపోతే రేపొద్దున ఏదైనా ఉన్న మాతృశాఖల్లో ఉన్న పదోన్నతులు మీకు అప్పగించలేని పక్షంలో, కొత్తగా మళ్ళీ మీకోసం ఏదైనా సృష్టిస్తామన్న పక్షంలో మీరు ప్రయోజనాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏం జరుగుతుంది? ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏపీ క్యాబినెట్ అసెంబ్లీ పంపించిన బిల్లును ఖచ్చితంగా గవర్నర్ ఆమోదించాలి. అక్కడ ఆమోదించాలంటే ఆయన ఆమోదించేస్తారు. ఎందుకు ఆమోదించేస్తారు? మీ సమస్యల మీద అర్జీ గవర్నర్కి వెళ్ళలేదు. రాజ్యాంగానికి విరుద్ధంగా జరుగుతున్న అంశాలన్నీ కూడా ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల విషయంలోనే జరుగుతున్నాయని చెప్పిన విషయం ఆయన వద్ద వరకు వెళ్ళలేదు. కాబట్టి ఆయన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బిల్లు పెట్టిందో ఆ బిల్లుకి ఆమోదం చెప్పేస్తారు. అప్పుడు ఏం జరుగుతుందండి? మీకు ఉన్నదే పోతుంది, ఉంచుకున్నదే పోతుంది, రావాలనుకున్నది కూడా రాదు. అందుకోసమే నేను పదే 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 బల్లగుద్ది చెప్పేది. ఎందుకంటే మీ యొక్క సమస్యలన్నీ కూడా రాష్ట్ర గవర్నర్కి విన్నవించండి, ఎమ్మెల్యేలకు విన్నవించండి, మంత్రులకు విన్నవించండి, జిల్లా కలెక్టర్లకు విన్నవించండి అని ఎందుకు చెప్తున్నానంటే, వేల సంఖ్యలో ఒక సచివాలయ శాఖ ఉద్యోగుల నుంచి ఇన్ని దరఖాస్తులు వస్తే నిజంగా ఎంత వాళ్ళు సమస్య ఫేస్ చేస్తున్నారు, ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఇప్పటి వరకు 6.5 ఏళ్ళుగా వాళ్ళకి ప్రయోజనాలు కోల్పోయారంటే ఎన్ని వేల రూపాయల ప్రయోజనాలు కోల్పోయారు, ఎంత పే స్కేల్ అప్డేషన్ కోల్పోయారు, రివైజ్డ్ పే స్కేల్ కోల్పోయారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. అలా ఆలోచించడం కోసమే మిమ్మల్ని అందరినీ కూడా అర్జీలు ఇమ్మని చెప్పింది. కానీ మీ అందరికీ ఆశ ఎక్కువ, పీక సన్నం. అంటే దానికి మీకు ఆ సామెతకు అర్థం తెలుసు కదా. మీకు నేషనల్ ఇంక్రిమెంట్లు వచ్చేయాలి, ప్రమోషన్లు వచ్చేయాలి, సర్వీస్ రూల్స్ వచ్చేయాలి, తర్వాత పిఆర్సీ బెనిఫిట్లు అన్నీ వచ్చేయాలి. కానీ మీరు మాత్రం ఒక్క అడుగు ముందుకేసి మీకు జరిగిన అన్యాయం మీద ఒక్క దరఖాస్తు కూడా ఇవ్వరు. ఇస్తే గిస్తే ఎవరు చేస్తారు? ఆ జేఏసీ నాయకులు, ఒకరిద్దరు జేఏసీ నాయకులు వాళ్ళే ఎలుకల్ని కొట్టుకోవాలి. మళ్ళీ మీరు బయట నుంచి కామెంట్లు, వాళ్ళు ప్రభుత్వంతో మిలాఖత్ అయిపోయారు, అమ్ముడుపోయారు, డబ్బులు ఇచ్చారు. ఎందుకు ఇస్తారండి డబ్బులు? ఎలా మిలాఖత్ అయిపోతారు వీళ్ళు? అసలు వెళ్ళి అధికారుల దగ్గర ధైర్యంగా మాట్లాడాలి కదా. ఎవరికి ఎంత ధైర్యం ఉంది? రిప్రజెంటేషన్ ఇచ్చి రావడం వరకు మాత్రమే. గట్టిగా ప్రశ్నించాలి అంటే దానిపై పట్టు ఉండాలి, ఆర్టికల్స్ మీద దమ్ము ఉండాలి, ఆర్టికల్స్లో ఉన్న విషయాన్ని అక్కడ చర్చించగలగాలి. ఏ అధికారి కూడా మిమ్మల్ని ప్రాణం తీసేయడు. ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి, కమిషనర్ దగ్గర నుంచి, డైరెక్టర్ దగ్గర నుంచి, ఆఖరికి సీఎం అయినా కూడా మీ ప్రాణం తీసేయడు కదా. మీరు చెప్పింది వాళ్ళు వింటారు. వినేలా మీరు చెప్పాలంటే మీకు ముందు ఐడియా ఉండాలి. మాకు ప్రమోషన్ ఛానల్ ఇచ్చేయండి, మాకు సర్వీస్ రూల్స్ ఇచ్చేయండి అంటే ఎందుకు ఇస్తారు? ఎలా ఇస్తారో? ఇవ్వాలనుకుంటే గత ప్రభుత్వం ఇచ్చేయాలి కదా. గత ప్రభుత్వం మీకు ఇవ్వలేదు, అందుకే ఈ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. ఇస్తామని చెప్పి సబ్ కమిటీని నియమించింది. ఇచ్చేలాగుంటే వెంటనే ఇచ్చేయాలి కదా. అప్పుడు మీరు ఏం చెప్పాలి? సార్, ఇక్కడ ఆర్టికల్ 309 ఉంది, ఆర్టికల్ 309లోని రూల్ ఈని అప్లికబుల్ చేస్తూ మా మీద యాక్షన్ తీసుకుంటున్నారు.
అదే rule 28 ప్రమోషన్ చాలని ప్రమోషన్ ఇవ్వమని చెప్తుంది. ఈ ప్రమోషన్ ఇవ్వకపోతే ఉద్యోగులందరూ కూడా కోర్టుకు వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలను డిమాండ్ సాధించుకున్నారని చెప్పి మీరు ఒక 2 జడ్జిమెంట్ కాపీలు పట్టుకొని వెళ్ళి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ ముందు పెట్టండి. ఆయన మీతో ఏం మాట్లాడతారో చూస్తాను. At the same time article 16 ఉంది. ఆర్టికల్ 16 ప్రభుత్వ ఉద్యోగులందరినీ కూడా సమానంగా చూడాలి. ఇతర 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులకి ఒకరా ప్రయోజనం జరిగితే 75వ ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు ఏ ప్రయోజనం జరగట్లేదంటే ఇక్కడ మమ్మల్ని చిన్నచూపు చూస్తున్నారు, మమ్మల్ని తక్కువ చేస్తున్నారు, మా ప్రయోజనాలన్నీ కూడా కిల్చేస్తున్నారని చెప్పి మీరు ఆర్టికల్తో సహా అక్కడ చెప్పగలిగితే, లేదంటే మీరు చెప్పలేకపోతే, మీకు ధైర్యం లేకపోతే మీ అక్షరంతో కూడిన దరఖాస్తు గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్తో పాటు ఇతర ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు, సీఎం పేషి, గవర్నర్ పేషి, సిఎస్ పేషికి వెళితే మీ యొక్క సమస్య ఎందుకు పరిష్కారం కాదు? ఇవన్నీ చేసినప్పుడు, ఇవన్నీ జరగలేనప్పుడు రాజ్యాంగ ప్రతినిధిగా ఉన్న రాష్ట్ర గవర్నర్ ఏం చేస్తున్నారని చెప్తూ ఆయన పేషి కూడా మీరు అదిగా ఒక అర్జీని పంపిస్తే ఖచ్చితంగా రాష్ట్ర గవర్నర్ కూడా మాట్లాడడానికి తనకున్న విశేష అధికారాలు వినియోగించడానికి article 200 ఉంది, దాన్ని వినియోగిస్తూ దాన్ని కోట్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తారు. ఇవన్నీ జరగాలంటే మీరు ముందు తొలి అడుగు వెయ్యాలి. అసలు మీలో యూనిటీయే లేదు. ఎవరు మాట్లాడడం తప్ప ఎవరు కూడా ఒక్క అడుగు ముందుకు వేయడం లేదు. ఏమనంటే మీరే వీడియోలు చేస్తున్నారు కదా, నన్ను కేసు వేయమంటున్నారు. నేను ఎవరితో కేసు వేయాలి? ఎవరి పేరుతో కేసు వేయాలి కోర్టులో? అంటే చెప్పిన వాడు అన్ని పనులు చెయ్యాలా? మీరు చెయ్యరా? ప్రయోజనం పొందితే మీకు వస్తుందా ప్రయోజనం, నాకు వస్తుందా? పే స్కేల్ రివైజ్ అయితే శాలరీ మీరు తీసుకుంటారా, నేను తీసుకుంటానా? ఒక్కసారి ఆలోచించాలి. మీరంతా ఉన్నత విద్యావంతులు. రాష్ట్ర ప్రభుత్వంలో 75 ప్రభుత్వ శాఖలు ఉంటే 74 ప్రభుత్వ శాఖల్లోని కొద్దో గొప్ప చదువుకున్న వాళ్ళు ఉంటే అసలు హైలీ క్వాలిఫైడ్ పీపుల్ అందరూ కూడా ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖలోనే ఉన్నారు. చాలామంది లాయర్లు ఉన్నారు, పీజీలు చేసిన వారు ఉన్నారు, పిహెచ్డీలు చేసిన వారు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అంతమంది ఉండి కూడా ఇంత విశేషమైన సమాచారాన్ని నేను మీ ముందుకు తీసుకొచ్చి మీకోసం ప్రభుత్వంతో ఫైట్ చేస్తున్నా కూడా దాన్ని మీరు సద్వినియోగం చేసుకోలేకపోతే ఎవరు మాత్రం ఏం చేయగలరు? ఈరోజు ఒక మంత్రి పేషీ నుంచి నాకు ఒక కాల్ వచ్చింది. అక్కడ పనిచేసే ఒక అధికారి నాకు ఫోన్ చేశారు, గ్రూప్ 1 ఆఫీసర్. సార్, మీరు అసలు ఎక్కడ ఏ రకమైన సమాచారం తీసుకొస్తున్నారు, అసలు ఎలా తీసుకువస్తున్నారు, ఇప్పటి వరకు ఈ ఆర్టికల్స్ కానీ రూల్స్ కానీ ఎవరూ కోట్ చేయలేదు. చేస్తే గీస్తే గత ప్రభుత్వంలో కొన్ని ప్రభుత్వ శాఖల అధికారులు మాత్రం కోర్టు చేసి కోర్టుకు వెళ్ళి కోర్టు దగ్గర నుంచి జడ్జిమెంట్ కాపీలు తెచ్చుకున్నంత వరకు ఎవరికి తెలియదు. కానీ మీరు ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల కోసం క్రమం తప్పకుండా ఇంత కీలకమైన సమాచారం తీసుకొస్తున్నా కూడా వాళ్ళు ఎలాంటి చలనం లేదండి, వాళ్ళు భయస్తులండి, మీ ప్రయత్నం అంతా వృధా ప్రయాస అయిపోతుందని చెప్పి ఆయన నాకు ఫోన్ చేస్తే ఆయనతో నేను ఒకటే మాట అన్నా, ఏమన్నానంటే, సార్ మీరు ఒకటి చూడండి, గత ప్రభుత్వం మంచి డిపార్ట్మెంట్ని నియమించింది, ఏర్పాటు చేసింది, 1,30,000 మంది ఉద్యోగుల్ని నియమించింది. వాళ్ళందరూ కూడా వార్డు స్థాయిలోను గ్రామ స్థాయిలోను ఆఫీసర్స్. వాళ్ళకి పేరెంట్ డిపార్ట్మెంట్లు ఉన్నాయి. పేరెంట్ డిపార్ట్మెంట్లో సర్వీస్ రూల్స్ ఉన్నాయి, ప్రమోషన్ ఛానల్ ఉంది, నేషనల్ ఇంక్రిమెంట్లు ఉన్నాయి, తర్వాత సర్వీస్ మ్యాటర్స్ కూడా అన్నీ ఉన్నాయి. కానీ వాళ్ళకి ఉద్యోగులకి ఒక బోర్డు తగిలించారు, గ్రామ వార్డు సచివాలయ శాఖ అని. ఆ బోర్డు తగిలించిన కారణంగానే ఇతర మాతృశాఖల్లోని వాళ్ళని విలీనం చేయలేదు. అసలు విలీనం చేయడం ఏంటండి? ఆ డిపార్ట్మెంట్ ద్వారానే వాళ్ళకి నియామకాలు చేసినప్పుడు ఆ డిపార్ట్మెంట్లో మళ్ళీ విలీనం చేయడం ఏంటి అని అడిగితే, అయ్యో బాబాయ్ బాలుగారు మీరు ఏంటండి ఇంత లోతుగా ఆలోచిస్తున్నారు వాళ్ళ కోసం, వాళ్ళు ఏమైనా మీకు ప్యాకేజ్ ఇచ్చారా if you don't mind అన్నారు. నేను ఒక చిరునవ్వు నవ్వా. నవ్వితే, అదేంటండి మీరు నేను ఇంత సీరియస్గా మాట్లాడితే మీరు చిరునవ్వు నవ్వుతున్నారు అంటే, నేను ఒక మాట చెప్పాను నేను, సార్ నాకు ఉద్యోగులంటే అధికారులు అంటే నాకు చాలా గౌరవం సార్, రెస్పెక్ట్ నాకు, అందులోని గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు అంటే మరీ రెస్పెక్టు. ఒకప్పుడు ఏదైనా పని ఉంది, పని చేయించుకోవాలంటే మేము మండల కార్యాలయాలు జిల్లా కార్యాలయాలు చుట్టూ తిరగాల్సి వచ్చేదండి. కానీ ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాలు ఏర్పాటైన తర్వాత చాలా వరకు పనులన్నీ కూడా గ్రామ స్థాయిలోనూ వార్డు స్థాయిలోనూ అయిపోతున్నాయండి. నిజంగా ప్రజలకు మంచి సర్వీస్ చేసే వాళ్ళకి ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రయోజనాలన్నీ కూడా వస్తే వాళ్ళు ఇంకా బాగా పనిచేస్తారు. లేదంటే చాలామంది ఇప్పటికే అవినీతి పరులుగా తయారై మరింత అవినీతి సచివాలయ శాఖ ద్వారా కూడా పెరిగిపోతుందండి అని చెప్తే ఆయన, సూపర్ సార్ మీరు మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు, గో హెడ్, బాగా చేయండి, మీరు వాళ్ళని చైతన్యపరచండి అని చెప్పేసి నాకు కూడా ఆయన ప్రత్యేకమైన భరోసా కల్పించారు. అసలు యాక్చువల్గా వాళ్ళకి ఏం కావాలండి, వాళ్ళకి అవసరం లేదు. ఇప్పుడు ఏదైనా చేయాలి చెందాలంటే ఈ ఉద్యోగులకి ప్రయోజనాలు కల్పించినప్పుడు ప్రయోజనం కల్పించాలంటే రాష్ట్ర ప్రభుత్వంపై ఆర్థిక భారమే. ప్రతి విషయాన్ని ఆయా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వానికి చేరవేయాలి. మన సమాచారం, మన వీడియోలు అన్ని ప్రభుత్వ శాఖల అధికారులను చుట్టుముడుతున్నాయి, వాళ్ళ వద్దకు మెల్లిమెల్లగా వెళ్తున్నాయి. ఎలా వెళ్తున్నాయి? ఈ మాత్రం 10,000 మంది మన సచివాలయ ఉద్యోగులు సబ్స్క్రైబ్ చేస్తేనే వెళ్తున్నాయి. అదే మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,20,000 మంది ఒకేసారి సబ్స్క్రైబ్ చేసి చూడండి, మీ సమస్య క్షణాల్లో సెక్రటేరియట్లోని మీ మీ ప్రభుత్వ శాఖల సెక్రటేరియట్ల చుట్టూ తిరుగుతుంది, ప్రిన్సిపల్ సెక్రటరీ చుట్టూ తిరుగుతుంది, డైరెక్టర్ చుట్టూ తిరుగుతుంది. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ శివప్రసాద్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఆయన దగ్గరికి వెళ్తుంది, కాటమనేని భాస్కర్ గారి దగ్గరికి కూడా వెళ్తుంది. ఎందుకు వెళ్తుంది? మీరందరూ షేర్ చేస్తారు, ఏదో రూపంలో మీ వీడియో అక్కడికి వెళ్తుంది. కానీ ఇప్పుడు మన వీడియోలు తక్కువ మంది షేర్ చేస్తున్నారు, చాలా లేటుగా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాయి. అట్ the same time మీరు అర్జీలు కూడా పెట్టగలిగితే మీ సమస్య ఎంత ఫాస్ట్గా పరిష్కారం అవుతుందండి. ఇప్పుడు చెప్పండి, నేను మీకోసం గ్రౌండ్ లెవెల్లో చేస్తున్న నెట్వర్క్కి తెస్తున్న సమాచారానికి, ఇతర ప్రభుత్వ శాఖల అధికారుల దగ్గర నుంచి మనకు వస్తున్న స్పందనకి, వాళ్ళు మనతో మాట్లాడే విధానానికి ఎంతటి పేరు వస్తుంది, ఎంతటి మైలేజ్ వస్తుంది? మీరు గనక ఇప్పటికైనా మేల్కొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సచివాలయ ఉద్యోగులందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ సమస్య మీద వస్తున్న వీడియోల్ని ప్రభుత్వం దృష్టికి వెళ్ళేలా, ప్రజాప్రతినిధి దృష్టికి వెళ్ళేలా మీరు షేర్ చేయగలిగితే మీ సమస్య పరిష్కారం అవుతుంది. నేను క్యాబినెట్ సబ్ కమిటీలో చర్చించే అంశాలన్నీ కూడా ముందుగా నేను మీకు చర్చిస్తూ, విశ్లేషణ చేస్తూ, గ్రౌండ్ లెవెల్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఏది ఎలా జరిగితే మీకు ప్రయోజనం జరుగుతుందనే విషయాన్ని నేను ముందుగానే మీకు చర్చిస్తున్నాను. మీలో చాలామందికి స్టేట్ హెడ్ క్వార్టర్ చుట్టూ వెళ్ళిన వాళ్ళకి, స్టేట్ హెడ్ క్వార్టర్లో పనిచేసే వాళ్ళకి, ఆయా ప్రభుత్వ శాఖల్లోని ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీసుల్లోని, మీ డిపార్ట్మెంట్ డైరెక్టర్ ఆఫీసుల్లో కూడా చాలామంది తెలిసిన అధికారులు ఉంటారు. నేను చెప్పిన ఆర్టికల్స్, నేను చెప్పిన వీడియోలో సమాచారం మీరు వాళ్ళతో ఒకసారి డిస్కస్ చేసి చూడండి. మన కోసం కానీ, మనం తీసుకొచ్చిన సమాచారం కానీ ఎంత గట్టిదో కూడా వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. సచివాలయ ఉద్యోగులందరూ ఏకతాటిపైకి రండి, ఆర్టికల్స్ వినియోగించుకోండి. మీరు అర్జీ చేస్తే గవర్నర్ విశేష అధికారాలను ఉపయోగించి రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేస్తే అప్పటికే ఉన్న ఆర్టికల్స్ అన్నీ కూడా మీరు అర్జీలో ఉటంకిస్తారు కాబట్టి ఆ అర్జీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వెళుతుంది. కాబట్టి మీ సమస్య పరిష్కారం కావడానికి 100% ఛాన్స్ ఉంటుంది. నేను కీలకమైన సమాచారం ఏదైనా ఎందుకు చెప్తుంటానంటే అందుకే చెప్తుంటాను. మీలో పౌరుషం రావాలి, మీలో యూనిటీ రావాలి, మీలో తొలి అడుగు వేయాలనే కాన్సెప్ట్ రావాలి. ఎప్పుడైతే వస్తుందో అప్పుడే మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. లేదు అనుకుంటే నేను మరోసారి చెప్తున్నాను, ఈ 3.5 ఏళ్ళలో కూడా మీ సమస్యల పరిష్కారం కావు. చాలామంది అనుకోవచ్చు, సార్ మాకు ప్రమోషన్లు వచ్చాయంటే మాకు మిగిలిన వాళ్ళు ఎలా పోతే మాకెందుకు? మీకు ప్రమోషన్లు వచ్చేసాయి, ప్రయోజనం ఏది? ప్రయోజనం లేని ప్రమోషను వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే. ప్రమోషన్ వస్తే మీకు నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి కదా, మీ పే స్కేల్ రివైజ్ అవ్వాలి కదా, ఎక్కడైంది? సర్వీస్ రెగ్యులేషన్ అయిన వెంటనే మీకు 2 నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి కదా, ఎక్కడిచ్చారు? ఎక్కడ పే స్కేల్ రివైజ్ అయింది? మీకు అప్పుడు ప్రయోజనం సిద్ధించినట్ట, చతకబారి అలా ఉన్నట్ట? మీకు ప్రమోషన్ కల్పించారు. ప్రమోషన్ చాలని మీకు చెప్పారా? ఫలానా ప్రమోషన్ చాలని మా ఈ గ్రేడ్ నుంచి ఈ గ్రేడ్ పెరిగింది, తర్వాత మాకు అది వస్తుంది అని మీకు ప్రమోషన్ చాలని మీకు లిఖితపూర్వకంగా డాక్యుమెంట్ రూపంలో ఏమైనా వచ్చిందా? లేనప్పుడు మీకు ప్రయోజనం వస్తే ఏంటి, రాకపోతే ఏంటి? మిమ్మల్ని డిస్కరేజ్ చేస్తున్నట్టు కాదు. మీకు ఏం జరిగినా కూడా అధికారికంగా జరగాలి.
కీలకమైన వీడియో కాబట్టే ఇంత లెంత్లో నేను మీకు చెబుతున్నాను. మరొక వీడియోలో మరోసారి కలుద్దాం. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయాన్ని నలుగురికి షేర్ చేయండి. మీ సమస్య పరిష్కారం కోసం ఈ సమాచారాన్ని సద్వినియోగం చేసుకోండి. మేము తీసుకొచ్చిన సమాచారం మీకు నచ్చితే మంచి మనసుతో మీరు ఏకకాలంలో ENS live ఛానల్కి మీరు ఎంత సహాయం చేయాలనుకుంటే అంత సహాయాన్ని ఏకకాలంలో చేయండి, ఒకేసారి చేయండి. అది ఎందుకంటున్నానంటే మీరు చేసే ఒకేసారి చేసే సహాయం ఏదో ఒక ఆర్టికల్ తీసుకోవడానికి, స్టూడియో నిర్మాణంలో ఒక కీలకమైన గాడ్జెట్ను పర్చేజ్ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అది కూడా మీకు చేయాలనిపిస్తే అది కూడా ఇది ఓన్లీ రిక్వెస్ట్ మాత్రమే, అంతే తప్ప ఇక్కడ ఏదో మీ మీద ఏదో చేయాలని కానీ మీ దగ్గర నుంచి ఏదో ఆశించాలని కాదు. ఎందుకంటే మీకు మాకు మధ్య ఒక బంధం ఏర్పడుతుంది మీరు చేసే హెల్ప్ వల్ల. బాలుగారికి మేము హెల్ప్ చేసాం, బాలుగారికి మేము బంధువులం, బాలుగారికి మేము హెల్ప్ చేసాం, బాలుగారు లైవ్ స్టూడియోలో, ENS live స్టూడియోలో మేము భాగస్వామ్యం అనే భరోసా, ధైర్యం, స్నేహబంధం మీకు కూడా ఏర్పడతాయి. మరొక విషయంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay tuned to ENS live channel. ఈరోజు ENS Balu Visakhapatnam నుంచి సైనింగ్ ఆఫ్.